మేము ఉదయాన్నే ఐదు గంటలకే సమ్మక్క సారక్క దేవతల మేడారం జాతరకు బయలుదేరాము. జాతర అధికారికంగా స్టార్ట్ కాకపోయినా లక్షల మంది భక్తులు ఆల్రెడీ వెళ్ళి దర్శించుకుంటున్నారు అమ్మవార్లని. మా చిన్నోడు అలా అమ్మతో మస్తు ఆనందంగా ఆడుకుంటుండు. జంపన్న వాగుకి సుమారు రెండు కిలోమీటర్ల దూరం నుంచే భక్తులు టెంట్లు వేసుకొని వాళ్ళ వాహనాలు అక్కడనే పార్క్ చేసుకొని వెళ్ళి దర్శనం చేసుకొచ్చి వండుకొని తింటున్నారు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారంటే జర ముందెళ్ళి దర్శనం చేసుకోవడం బెటరు. జాతర సమయంలో కోట్ల మంది భక్తులు వస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళే వారికి ఆ వాతావరణంలో ఆ అమ్మవారి శక్తి ఉన్నట్టు అనిపిస్తుంది. అక్కడ అడుగు పెట్టగానే ఆ భక్తి వాతావరణం మాటలో చెప్పలేనంత ఆనందాన్ని కలిగిస్తుంది. ఇది నా జీవితంలో మొదటిసారి మేడారం జాతర కాబట్టి నిజంగా అదృష్టంగా అనిపిస్తుంది. ముందుగా జంపన్న వాగు దగ్గర ఉన్న కళ్యాణకట్టలో మొక్కు ఉన్న వాళ్ళు తలనీలాలు ఇచ్చేసుకొని అక్కడి నుండి జంపన్న వాగుకి వెళ్ళి స్నానాలు చేసుకోవచ్చు. మనం అక్కడ చూడొచ్చు, చాలామంది భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నారు. పిల్లల కోసం వేడి నీళ్ళు కూడా అక్కడ అవైలబుల్ ఉంది. ఫిఫ్టీ రూపీస్ ఇస్తే బకెట్ బకెట్ వేడి నీళ్ళు ఇస్తున్నారు. జంపన్న వాగు నుంచి వెళ్ళి గద్దెల వరకు ఆటోలు అయితే ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయి. నాకు తెలిసి అయితే స్టార్ట్ అయిన తర్వాత, జాతర స్టార్ట్ అయిన తర్వాత కోట్ల మంది వస్తారు కాబట్టి ఆటోలు కూడా బ్లాక్ చేస్తారు. అక్కడికి వెళ్ళి అరౌండ్ టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. నా సూచన ఏంటంటే పిల్లలు పెద్దవాళ్ళు ఉంటే గద్దె దగ్గరికి వెళ్ళకపోయినా దూరం నుండైనా మొక్కితే సరిపోతుంది. ఆ నేలలో అడుగు పెడితేనే మనకి అమ్మవారు ఆ చుట్టూ ఉన్నట్టు అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు తప్పక లభిస్తాయి. రవాణా మార్గాలు బాగానే ఉన్నాయి. బస్సెస్ కానీ ట్రాన్స్పోర్టేషన్ రోడ్స్ అన్నీ బాగానే ఉన్నాయి. కానీ అక్కడ ఏమైనా కొనుక్కోవాలంటే రేట్ అనేది డబల్ ఉంది. జర ఏమైనా తీసుకెళ్ళే ఉంటే ముందే తీసుకెళ్ళడం బెటర్. జీవితంలో ప్రతి ఒక్కరూ కనీసం ఒక్కసారైనా మేడారం జాతరకు రావాలి. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటున్నాను. భక్తులు తక్కువ ఉన్నందువల్ల మమ్మల్ని అమ్మవారి గద్దెల వరకు అలో చేశారు. నిజంగా ఆ పండుగ వాతావరణం చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేవు. దర్శనం అయ్యాక మేము అక్కడనే కోళ్ళు తీసుకొని కట్ చేయించుకొని వండుకొని తిని బయలుదేరాము.
శంకర రావయ్య జంగమా లింగమా.
జై సమ్మక్క తల్లి, జై సారలమ్మ తల్లి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.